శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ధాత్రి టీవీ ప్రేక్షకులకు నమస్సుమాంజలి. ఈ నెల అనగా జనవరి 29వ తారీఖు చొల్లంగి అమావాస్య, మౌని అమావాస్య. అసలు ఈ మౌని అమావాస్యలో ఏ రకమైనటువంటి పూజలు చేయాలి, ఏ భగవంతుణ్ణి ప్రార్థించాలి, ఏ విధమైనటువంటి ప్రయోజనాలు మనకి కలుగుతాయని చెప్పే విషయానికి వస్తే, ముఖ్యంగా మౌని అమావాస్య అనేటువంటిది పుష్యబహుళ అమావాస్య చాలా చాలా పవిత్రమైన అతి శక్తివంతమైనటువంటి రోజుగా చెప్పబడుతూ ఉంది మన శాస్త్రాల్లో. ముఖ్యంగా మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య అనేటువంటి ఈ పేర్లతో పిలుచుకుంటున్నటువంటి రోజున ఏ భగవంతుని ప్రార్థించాలి అంటే, ముందుగా అమావాస్య కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను తప్పనిసరిగా పితృదేవతలకు తర్పణ విధి తప్పనిసరిగా నిర్వర్తించాలి. ఎందుకు? ప్రతి అమావాస్యకి పితృదేవతలకి సంబంధించినటువంటి రోజు కాబట్టి పితృతర్పణం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ఒక కార్యక్రమం. అది ఎలా చేసుకోవాలి? మనం ఒక బ్రాహ్మణ్ణి పిలుచుకు చేసుకోవాలి, పురోహితుణ్ణి. అనేక రకాలైనటువంటి ద్రవ్యాలు, ఇవంతా ఖర్చు, చాలా కష్టం. ఇప్పుడున్నటువంటి ఉద్యోగ వ్యాపార వృత్తి వ్యవహారాల రీత్యా కూడాను చాలా బిజీ అయిపోతున్నాం. ఎలా అంటే ప్రొద్దున్నే చక్కగా స్నానం చేసి, తలస్నానం, తలంటు స్నానం కాకుండా తలస్నానం చేసి చక్కగా పితృతర్పణం చేయడం అనేది చాలా మంచిది. యూట్యూబుల్లో అనేక రకాలైనటువంటి వీడియోలు కూడా ఉన్నాయి. పితృతర్పణం ఎలా చేయాలి ఏంటి అనేటువంటి విధానాలు, దాన్ని అనుసరించుకుంటూ చక్కగా ఖర్చు కూడా ఏమి ఉండదండి. ఒక 50 గ్రాములు నల్ల నువ్వులు, ఓ చెంబుడు నీళ్లు, ఇంతకుమించి వేరే ఖర్చు ఏం లేదు మనకి. ఒక దర్భని మనం ఈ ఉంగరం వేలు దగ్గరికి ఇట్లా పెట్టేసుకొని, ఇట్లా లోపల నుంచి ఫోల్డ్ చేసుకొని ఇట్లా పెట్టేసుకొని చక్కగా పితృతర్పణం అంటే చాలామంది కూడాను బొటన వేలు మీద నుంచి వదులుతూ ఉంటారు. ఈ పితృతర్పణం అనేది బొటన వేలు మీద నుంచి వచ్చేటువంటిది కాదు. తప్పనిసరిగా ఈ అరచేయి మధ్యలోంచి ఇక్కడ చూడండి ఇట్లా వస్తుంది కదా, ఇలా నువ్వులు కూడా బొటన వేలు కాదు అద్దుకోవాల్సింది, ఇక్కడ అద్దుకోవాలి. ఇట్లా ఇలా అద్దుకొని ఇలా తర్పణం చేయడం అనేది మన శాస్త్ర విధానం చెప్పబడుతుంది. దీని ద్వారా దీన్ని పితృతీర్థం అంటారు. అంటే పితృదేవతల కోసం సమర్పించేటువంటి తర్పణం కాబట్టి ఈ పితృతీర్థ మార్గం ద్వారా తప్పనిసరిగా పితృదేవతలకి పితృతర్పణం వదిలితే మన పూర్వీకులు ఎవరైతే ఉంటారో, తల్లిదండ్రులు కావచ్చు, మేనమామలు కావచ్చు, మేనత్తలు కావచ్చు, బాబాయిలు కావచ్చు, పిన్నులు కావచ్చు, తాతలు, ముత్తాతలు, అలాగే మనకు చదువు చెప్పినటువంటి గురువు గారు, మన బాల్యమిత్రులు, అందరి పేరుతో కూడాను చక్కగా ఎవరైనా చనిపోయి ఉంటే వారి పేరుతో ఈ తర్పణం వదలటం అనేది చాలా విశేషమైనటువంటిది. మరి తర్పణం వదిలిన తర్వాత ఏం చేయాలి అంటే, ఏదైనా దేవాలయంలో ఉండేటువంటి అర్చకుల వారికి స్వయం పాకం అంటే పప్పు, ఉప్పు, కూరగాయలు, సగ్గుబియ్యం, నెయ్యి, కొద్దిగా పెరుగు, పాలు, ఎండుమిర్చి, 2 రకాల కూరగాయలు, కందిపప్పు ఇట్లాంటి వారింట్లో ఆ రోజున వారికి సరిపోయేంతగా ఏదైనా స్వయం పాకం బ్రాహ్మణులకి ఇస్తే పితృదేవతలకు ఇచ్చినంత పుణ్యం వస్తుంది, వాళ్ళు సంతోషిస్తారు, మన వంశం వృద్ధి కలుగుతుంది, మనం అనుకునేటువంటి సకల సంకల్పాలు కూడా నెరవేరుతూ ఉంటాయి. మనం చాలా వీడియోలో కూడా చెప్పుకుంటూ ఉంటాం, పితృదోషాలు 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 అని. ఇలాంటి పితృదోష నివారణ కలగాలంటే కూడాను ప్రతి అమావాస్యకి తర్పణం వదలడం అనేది చాలా తప్పనిసరిగా చేయవలసినటువంటి పని. అలాంటిది ఈ మౌని అమావాస్య రోజున ఎవరైతే అందులో సూర్యుడు మకర రాశిలోకి వచ్చిన తర్వాత అమావాస్య రోజున ఉత్తరాషాఢ నక్షత్రంతో కూడుకున్నటువంటి అమావాస్య కాబట్టి, ఉత్తరాషాఢ నక్షత్రాధిపతి రవి కాబట్టి ఈ రోజున తర్పణం చేయడం అనేది చాలా మంచిది. మరి ఇంకే దేవతలకు పూజ చేయాలి? ముఖ్యంగా మన మానవ జీవన విధానం ముందుకు గడవాలి అంటే, గడపాలి, ఒక అడుగు ముందుకు వెయ్యాలి అంటే ఆదిత్యాది నవగ్రహ దేవతల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఎంతగానో మనకు అవసరం. కాబట్టి ముందు ముఖ్యంగా వాళ్ళల్లో ప్రతి ఒక్కళ్ళు కూడాను శని బాధ శని బాధ శని బాధ అని చెప్పి బాధపడుతూ ఉంటారు. వాళ్ళల్లో ముఖ్యంగా కర్కాటక రాశివారు అష్టమ శని, వృశ్చిక రాశివారు అర్ధాష్టమ శని, మకర కుంభ మీన రాశుల వారికి 7.5 సంవత్సరాల శని, అదే 7.5 శని అంటారు, ఏలినాటి శని అని కూడా పిలుస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాసుల వారు కావచ్చు, మిగిలిన ఇతరులు ఎవరైనా సరే యొక్క మౌని అమావాస్య రోజున అంటే 29వ తారీఖు బుధవారం రోజున ఎవరైతే ఆదిత్యాది నవగ్రహాలలో శని భగవానుడికి తైలాభిషేకం చేయిస్తారో, తైలాభిషేకం అంటే నువ్వుల నూనె స్వామివారికి సమర్పించాలి. ముందుగా ఒక చెంబుడు నీళ్లు పోయండి చక్కగా స్వామివారికి, తర్వాత నువ్వుల నూనె పోయండి, ఆ తదుపరి నల్ల నువ్వులు తీసుకొని వెళ్ళండి. ఆ నల్ల నువ్వులతో చక్కగా స్వామివారికి అర్చన చేసి, అలాగే నీలం రంగులో ఉండేటువంటి పుష్పాలు మనకి శంఖ పుష్పాలు అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఆ పుష్పాలు తీసుకొని స్వామివారికి మాల వేయొచ్చు, లేదా స్వామివారి పాదాల దగ్గర ఒకటో రెండో మీకు దొరికినంత వరకు స్వామివారి పాదాల దగ్గర సమర్పించి, తదుపరి బెల్లం నల్ల నువ్వులు మెత్తగా దంచినటువంటి ఒక 19 ఉండలు చిన్న చిన్న రోల్స్ చేసుకోండి, మన కుంకుడుకాయ ఎంత తీసుకొని అవి స్వామివారికి సమర్పించి, చక్కగా మన ఇంట్లో ఉండేటువంటి క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది. క్రిస్టల్ సాల్ట్ ఉంది కదా, చాలా ఖరీదు తక్కువ కదా అని చెప్పి ఇంత ఇంత పోయొద్దు, కొద్దిగా ఒక 50 గ్రాముల మందంగా తీసుకొని వెళ్ళి స్వామివారి పాదాల దగ్గర సమర్పించండి. అలాగే ఇంట్లో ఉండేటువంటి శని బాధలు పోవాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడాను, అంటే శని మహర్దశ కలుగుతున్నటువంటి వాళ్ళైనా సరే ఈ యొక్క కార్యక్రమాలు చేసుకోవచ్చు చక్కగా పరిహారాన్ని. ఎలా అంటే ఇంట్లో ముందు రోజు గోడకి ఒక శీల కొట్టండి, మేకు కొట్టేసి ఆ శీలను కూడా తీసుకొని వెళ్ళి స్వామివారి పాదాల దగ్గర సమర్పించి ధూపం అగరబత్తీలు వెలిగించి ఈ మనం ఏదైతే నల్ల నువ్వులు బెల్లం చెప్పామో అది చక్కగా స్వామివారికి నివేదన చేసి హారత ఇచ్చి చక్కగా ఆ నవగ్రహాలకు 27 ప్రదక్షిణాలు చేయండి.
మనం 27 ఎందుకు చేస్తాం? నక్షత్రాల సంఖ్య 27, 108లో సగం 54, 54లో సగం 27. అంతేకాకుండా ముఖ్యంగా నవగ్రహాలు అధిదేవత ప్రత్యధిదేవతలతో సహా కలుపుకుంటే ప్రతి గ్రహానికి కూడాను అధిదేవత ప్రత్యధిదేవత అని చెప్పి ఇద్దరుంటారు. ఇవి మొత్తం కలుపుకుంటే 9 3 27 అవుతున్నాయి కదా. 27 ప్రదక్షిణాలు చేయాలి. మరి పూజ చేసాం, ప్రదక్షిణాలు చేసాం, మరి కాళ్ళు కడుక్కోవాలా అంటే ఎవరైతే నవగ్రహాల ప్రదక్షిణాలు చేసి అర్చనలు చేసి కాళ్ళు కడుక్కుంటారో వాళ్ళకి ఏ రకమైనటువంటి ఫలితం ఉండదు కాక ఉండదు. మనం ప్రదక్షిణం చేస్తే పుణ్యం వస్తుందని చెబుతున్నాం. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని దాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహిమాన్ కృపయా దేవా శరణాగతవత్సల అన్యథాశరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష శనీశ్చర అని చెప్పి మంత్రం చెబుతూ ఉన్నాం. పూర్వజన్మలో చేసినటువంటి పాపాలన్నీ కూడా పోయి పుణ్యం రావాలని చెప్పి కోరుకుంటున్నటువంటి మనం కాళ్ళు కడుక్కుంటే పుణ్యమే ఉంటుంది. మన శాస్త్రం ఏం చెబుతుంది? చేసిన పుణ్యమంతా బొటన వేళ్లల్లో, చేసిన పాపమంతా కేశాలలో వస్తుంది, ఉంటుంది అని చెప్పి మనం నమ్ముతూ ఉంటాం. అందుకనే చూడండి, పీఠాధిపతులు, మఠాధిపతులు, పెద్ద పెద్ద పండితులు అందరూ కూడాను కాళ్ళు ముట్టుకొని నమస్కారం చేయొద్దమ్మా, దూరంగా ఉండి నమస్కారం చేయమని చెబుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి తపోశక్తి అంతా కూడాను ఆ బొటన వేళ్లల్లోనే ఉంటుంది కాబట్టి, పాదభాగంలోనే ఉంటుంది కాబట్టి. మరి కాళ్ళు కడుక్కుంటే ఏమైనా మనకు పుణ్యం ఉంటుందా? ఉండదు. కాబట్టి ఎవరు కూడాను నవగ్రహాలు పూజలు చేసినా ప్రదక్షిణాలు చేసినా కాళ్ళు కడుక్కోకూడదు. మరి అక్కడ నువ్వులు ఇవన్నీ కూడా అంటుతున్నాయి మా కాళ్ళకి, ఎలా అండి మా ఇంటి దాకా తీసుకుని వెళ్తే పాపం వస్తుంది కదా, నువ్వులంటే శని కదా అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. అందుకనే నవగ్రహాల ప్రదక్షిణ ముందుగా చేయమని చెబుతూ ఉంటాం. మొట్టమొదటిగా బయట కాళ్ళు కడుక్కొని పూజ చేసుకొని నవగ్రహాల ప్రదక్షిణం చేసిన తర్వాత అక్కడ ఉండేటువంటి ప్రధాన ఆలయం ఏదైతే ఉంటుందో, ప్రధానంగా శివాలయం కావచ్చు, ఆంజనేయ స్వామి వారి గుడి కావచ్చు, విష్ణుమూర్తి గుడి కావచ్చు, ఏదైతే ఆలయం ఉంటుందో ఆలయానికి చక్కగా ముమ్మారు ప్రదక్షిణం చేసుకుంటే ఈ కాళ్ళకు ఉండేటువంటి నూనె నువ్వులంతా కూడా అక్కడే రాలిపోతున్నాయి కదా. మనం ఇప్పుడు కూడా చూడండి, ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్తే ఎక్కడికి వెళ్తాం? డైరెక్ట్ మన ఇంటికి వస్తాం. ఎందుకు? చేసుకున్నటువంటి పుణ్యం అక్కడ దర్శన సౌభాగ్యానికి వల్ల కలిగినటువంటి ఫలితం అంతా కూడా మన ఇంటి దాకా తెచ్చుకోవాలి అనేటువంటి ఒక తాపత్రయంతో. కాబట్టి మనం నవగ్రహాలకు పూజ చేస్తే పుణ్యం వస్తుంది. నవగ్రహాలు అంటే దేవతల గమనం సహితం నవగ్రహాల ఆధీనంలో ఉంటాయి. కాబట్టి దయచేసి నవగ్రహాలని ఏదో భూతప్రేత పిశాచాల్లాగా భయపడుతూ చూడవలసినటువంటి అవసరం అస్సలు ఎక్కడా లేదు. నవగ్రహాల గమనం మన జీవిత గమనానికి చాలా చాలా అవసరం. కాబట్టి చక్కగా ఇలా ప్రదక్షిణాలు చేసుకొని ఇంటికి వెళ్ళి, ఆ తదుపరి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కనీసం గంట తర్వాత మనం స్నానం చేయాలి, అవసరం ఉంటే.
తొందరగా మనం ఏదో బాత్రూమ్కి వెళ్ళాలి, గుడికి వెళ్ళి రాగానే అనుకున్న సమయంలో అప్పుడు వెళ్ళవచ్చు, దాంట్లో ఏ రకమైనటువంటి అభ్యంతరం లేదు. కానీ కాళ్ళు కడుక్కోవడం కూడా దేవాలయం నుంచి వచ్చిన తర్వాత కనీసం గంట తర్వాతనే కాళ్ళు కడుక్కోవాల్సినటువంటి పరిస్థితి కూడా మన శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా శని భగవానుడికి నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయండి, పితృతర్పణాలు చేయండి. మౌని అమావాస్య రోజున మరలా మరలా చెబుతున్నాను, ఈ మౌని అమావాస్య అనేటువంటి సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది కాబట్టి పితృతర్పణాలు చేయనటువంటి వాళ్ళు ఇంతవరకు ఈ అమావాస్యతో మొదలుపెట్టండి. ఇంకా చాలా చాలా విశేషమైనటువంటి అనుగ్రహం, ఆ యొక్క పితృదేవతల అనుగ్రహం మనకు కలుగుతుంది, మన వంశాభివృద్ధి కలుగుతుంది, మనం అనుకున్నటువంటి సకల కార్యాలు కూడా సకాలంలో దిగ్విజయంగా పూర్తవుతాయి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.